ఎందుకంటే బట్టలు ఉతికేటోళ్ళు, కళ్ళు తీసేటోళ్ళు, గొర్రెలు కాసేటోళ్ళు సర్పంచ్లు అయినరు కాబట్టి మన మీద పగ పెరిగిద్ది. పెరిగి మనల్ని ఏడ ఇరికియాలి, ఏ కేసులలో ఇరికియాలి, ఏ చెక్కు కేసులలో ఇరికియాలని మన ఉన్న సర్పంచ్ని ఊడగొట్టడానికి కుట్రలు పన్నుతారమ్మా. కానీ గ్రామాన్ని ఎట్లా పరిపాలించాలి, గ్రామాల్లో తెలివిగా ఎట్లా ఉండాలి, మంచిగా గ్రామ పరిపాలన చేయడానికి మనకున్న హక్కులేంటి, మనం ఏ విధంగా డిస్ట్రిక్ట్ పంచాయతీ అధికారి దగ్గర ఎట్లా మాట్లాడాలి, మన ఊరికి ఎవడైనా పెద్దోడు వచ్చినప్పుడు వానితో ఎట్లా మాట్లాడాలి, కలెక్టర్ దగ్గర పోయి నీ అధికారాలు ఎట్లా మాట్లాడాలి, నీ స్కూల్ని ఎట్లా పరిపాలించుకోవాలి, నీ హాస్పిటల్ ఎట్లా, నీ ఊర్లో మహారాజులాగా నువ్వు ఉండి గ్రామాన్ని ఎట్లా పరిపాలించాలో ఈ పెద్ద ఆయన పుస్తకం రాసిండమ్మ. అది ఫాలో కాండి, ప్రతి గ్రామంలో చదవండి. మీరు చదవలేదనుకో చెట్టు కట్టేసి మావాడే వచ్చి చెప్తాడు పాఠం, నిర్బంధ విద్యలాగా చెప్తాడు మీకు. ఆడ చెట్టుకి ఆడ మిమ్మల్ని కట్టేసి బోర్డు కూడా పెట్టి ఇగో సర్పంచ్ ఎట్లా చేయాలి, ఎట్లా పరిపాలించాలి, ఎట్లా పరిపాలించాలో ఇది నేర్పుతున్నామా రేవంత్ రెడ్డి లాగుల తొండలు అంటారమ్మా. ఏం పాటలమ్మా నువ్వు సర్పంచ్ ఎట్లా పరిపాలించాలో చెప్తున్నా, లాగుల తొండలేయాలంటే ఓడనగా మొన్న సారు ఒకటి స్కూల్లో ఇది పాఠం పెడుతుంది సార్ ఎనిమిదో తరగతిలో అంటాడు ఒకసారి, లాగుల తొండలు వేయాలని పాఠం చెప్తున్నాడు ఎనిమిదో తరగతి. మరి మీ పిల్లలు ఎట్లా బతు బతికించుకుంటారు, బతికించుకుంటారు. ఎందుకంటే స్కూల్కి పోతే తొండలే పాఠం పెడతాడు పదో తరగతిలో. నీ అమ్మ మళ్ళా మాట పాఠం పేరు నీ అమ్మ లాగులో తొండలేస్తా, పాఠం పేరు ఎనిమిదో తరగతి ఉపవాచకం పెడుతున్నాడు టెన్త్ క్లాస్ రేవంత్ రెడ్డి గారి ఉపన్యాసాలు నీ అమ్మ తొండలేస్తా లాగులో, ఇది పాఠ్య పుస్తకం పేరు. మరి మీ పిల్లగాళ్ళు ఎట్లా బతుకుతారో ఏందో చాలా జాగ్రత్త, జాగ్రత్తగా కాపాడుకోండి. అందుకని మనమందరం కలిసి ఈ సమాజాన్ని మార్చడానికి జరిగే ఒక పెద్ద పోరాటం శివుడి దగ్గర నుంచి మొదలైందమ్మా సమానత్వ భావన. ఆ తర్వాత బుద్ధుడు, డాక్టర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, కర్ణాటకలో బసవేశ్వరుడు, శివాజీ రాజ్యం, ఇంతమంది మహానుభావులు కలిసి అందరూ సమానంగా బతకాలి. మనిషి అన్నాక ఎక్కువ తక్కువ లేదు, భూమి, రాజ్యం, సంపద, చదువు, జ్ఞానం, పరిపాలన అందరం సమానంగా బతికితే అదే దైవత్వంతో సమానం. సమానత్వమే దేవుడితో సమానం, సమానత్వం ఉండడమే దేవుడి పరిపాలన అని చెప్పినాము. అంత గొప్ప రాజ్యాన్ని మనం